Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
నమస్కారం అందరికీ. ఇవాళ మనతో పాటు మన స్టూడియోలో వేదిక ఆస్ట్రాలజర్ అయిన అనుపమ గారు ఉన్నారు. Hearty welcome to studio ma'am.
Thank you మా.
మరి ఈ ఈసారి ఈ కంటెంట్ ఏంటంటే మనకి ఫస్ట్ ఏ ర- ఏ అంటే ద్వాదశ రాశుల్లో రాహు కేతు అనేది హాట్ టాపిక్. చాలా మంది రాహు ఇలా ఉంటే, రాహు మన గ్రహం, I mean Rahu గ్రహ- గ్రహం అనేది మన రాశిలో ఉంటే ఇలా జరుగుతుంది, కేతు ఉంటే ఇలా జరుగుతుంది. కొంతమంది కొన్ని రాశుల వాళ్ళకి పాజిటివిటీ వస్తుంది, కొన్ని రాశుల నెగిటివ్ నెగిటివిటీ వస్తుంది అనేది అందరికీ తెలిసిన విషయం. అసలు రాహుకేతు అంటే ఏంటి, ద్వాదశ రాశుల మీద ఎవరికి ఎలా ఉంటే పాజిటివ్ వస్తుందా, నెగిటివ్ వస్తుందా, ఒకవేళ పాజిటివ్ గా ఉంటే ఇంకా మంచి పాజిటివిటీ రావడానికి పరిహారాలు, నెగిటివ్ ఉంటే నెగిటివ్నెస్ పోయి కొంచెం పాజిటివ్ గా రావడానికి పరిహారం మీద వివరించాను.
షూర్. అసలు రాహు కేతు అంటే ఏంటి? కొంతమందికి ఆల్రెడీ పరిజ్ఞానం ఉండొచ్చు, జ్యోతిష్యం తెలిసిన వాళ్ళకి, అంటే ప్రొఫెషనల్ గా కాకుండా కొద్దిగా తెలిసిన గ్రహాల గురించి తెలిసిన వాళ్ళకి, తెలియని వాళ్ళ గురించి ఒక చిన్న ఇంట్రో అన్నమాట.
అవును అవును అవును. ఓకే
బేసికలీ రాహు కేతు అనేది ఏంటంటే ఛాయాగ్రహాలు అంటారు అనమాట, షాడో ప్లానెట్స్ అంటారు వీటిని.
ఓకే
ఇవి మనకి ఆ, ఎప్పుడైతే మనము సోలార్ సిస్టమ్ లో చూసుకుంటామో మనకి అవి విసిబుల్ కంటికి కనిపించవు అనమాట, నేకెడ్ ఐకి కనిపించవు.
ఓకే
సో ఇది ఒక మిడ్ పాయింట్, చంద్రుడి మిడ్ పాయింట్ దగ్గర నుంచి క్యాలిక్యులేట్ చేసుకొని ఇచ్చే నోట్స్ అంటారు అనమాట వీటిని.
ఓకే
ఈ రాహుకేతు గ్రహాలు ఛాయాగ్రహాలు అని చెప్పాను కదా, ఇవి ఎక్కువ మటుకు వక్రీగతిలోనే తిరుగుతూ ఉంటాయి అన్నమాట.
ఓకే ఓకే
మన జన్మ జాతకంలో కూడా ఆర్ అని రాసి ఉంటుంది, రాహుకేతు పక్కన ఆర్ అని రాసి ఉంటుంది, అంటే రివర్స్ లో యాంటీ క్లాక్ వైజ్ తిరుగుతూ ఉంటాయి.
ఓకే ఓకే
సో యాంటీ క్లాక్ అంటే అన్ని గ్రహాలు క్లాక్ వైజ్ లో తిరిగేటప్పుడు రాహుకేతు మాత్రం ఎందుకు యాంటీ క్లాక్ వైజ్ తిరుగుతూ ఉంటాయి అంటే the main reason, అసలు మెయిన్ రీజన్ ఏంటి అంటే మన యొక్క గత జన్మలో నుంచి వచ్చిన కర్మిక్ బ్యాగేజెస్, కర్మాస్ ఏవైతే తెచ్చుకుంటామో ఆ కర్మకి సంబంధించిన ప్లానెట్స్ ఎక్కువ మటుకు వెయిటేజ్ ఉండేది రాహుకేతుకు ఉంటాయి అన్నమాట.
అవును. ఓకే.
ఈ కలియుగంలో రవి గాని, రవి మనకి ఎట్లాగో ప్రత్యక్ష దైవం, మనం ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం కదా, రవి కంటే కూడా కలియుగంలో పవర్ఫుల్ ఉన్న గ్రహం ఏంటి అంటే రాహు.
అవును అవును అవును
సో మనకి కలియుగంలో మెయిన్ ప్లానెట్ రాహు అయిపోతుంది అనమాట.
అవును ఓకే.
సో రాహు రిప్రజెంట్ చేసే కారకత్వాస్ ఏంటి అని అనుకుంటే మోడర్న్ టెక్నాలజీ. ఇది మనకి క్లాసిక్స్ లో మెన్షన్ చేయలేదు మోడర్న్ టెక్నాలజీ, ఎందుకంటే పరాశరముని రాసినప్పుడు ఇంత ఫాస్ట్ టెక్నాలజీ లేకుండింది కదా.
అవును. ఓకే.
సో మనకి టెక్నికల్ ఫీల్డ్ కి సంబంధించిన ఏదైనా సరే సూపర్ హై ఎండ్ ఉన్న సాఫ్ట్వేర్స్ అవ్వచ్చు, అప్లికేషన్స్ అవ్వచ్చు, అన్ని కూడా రాహు రూల్ చేస్తుంది.
ఓకే.
అంటే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీనే కాకుండా మెడికల్లో కూడా మనకి ప్రామినెంట్ గా ఉండే న్యూ మెడికేషన్స్ ఏవైతే ఉంటాయో, న్యూ ఇన్వెన్షన్స్ ఏవైతే ఉంటాయో అన్ని కూడా రాహు కన్సిడర్ చేస్తారు.
ఓకే.
మనకంటే భిన్నంగా ఆలోచించే వ్యక్తులు ఎవరైతే ఉంటారో, అంటే అన్కన్వెన్షనల్ మైండ్ సెట్ ఏదైతే ఉంటుందో అదంతా కూడా మనకి కొద్దిగా రాహుకేతు పవర్ఫుల్ సిచ్యువేషన్ ని బట్టే ఉంటాయి అన్నమాట.
ఓకే.
ఫారెన్ ప్లానెట్ అని కూడా అంటారు వీటిని. రాహుకేతు రెండు కూడా కొద్దిగా ఫారెన్ కి సంబంధించి, అంటే మన నేటివిటీకి కాకుండా కొద్దిగా భిన్నంగా ఉండేదంతా కూడా రాహుకేతు కిందకే వస్తాయి.
ఓకే.
సర్పగ్రహాలని కూడా అంటూ ఉంటారు అనమాట రెండింటిని.
అవును.
సముద్ర మంథనం జరిగినప్పుడు ఎప్పుడైతే దేవతలకి అసురులకి జరిగిన ఆ particular war kind of situation లో ఒక స్నేక్ టూ పార్ట్స్ గా కట్ అయినప్పుడు one part of body Rahu అవుతుంది and the other lower part వచ్చేసి కేతు అవుతుంది అనమాట.
అవును. ఓకే.
సో రాహుకి ఏంటంటే పొట్ట వరకే ఉంటుంది, అందుకే డైజెస్టివ్ సిస్టమ్ ఉండదు అనమాట రాహుకి.
ఓకే.
సో దీనివల్ల ఏంటంటే ఎంత ఇంటేక్ చేసినా సరే అబ్సెషన్ కంట్రోల్ అవ్వదు అనమాట. అంటే ఎంత తిన్నా కూడా ఒక సంతృప్తి అనేది ఉండదు రాహుకి.
ఓకే. ఓకే.
కేతుకి ఏంటంటే తల భాగం ఉండదు కాబట్టి ఏం కనిపించదు. సో ఒక డార్క్ జోన్ లోనే ఉంటది అనమాట కేతు.
ఓకే.
రాహునేమో సర్పాలతో కనెక్ట్ చేస్తారు, కేతుని ఏంటంటే ప్రేత ప్రేత స్పిరిట్స్ ఉంటాయి కదా వాటితో కనెక్ట్ చేస్తారు అనమాట.
అవును అవును. ఓకే.
సో ఇప్పుడు మెయిన్ గా చెప్పేది ఏంటంటే బేసికలీ రాహు కేతు చాలా ప్రామినెన్స్ ప్లే చేస్తుంది మన హారోస్కోప్స్ లో.
ఓకే.
ఇండివిజువల్ గానే ఉంటే మన జన్మ జాతకంలో ఏ వేరే గ్రహాలతో కలవకుండా ఉంటే బెస్ట్ అన్నమాట. అంటే ఎక్కువ కర్మ లేదు, ఆ పర్టికులర్ భావానికి సంబంధించి మాత్రమే వాటి యొక్క దశ అంతర్దశలు వచ్చినప్పుడు రిజల్ట్స్ ఉంటాయి.
ఓకే.
కానీ వేరే గ్రహాలతో కనుక కలిసి ఉంటే ఖచ్చితంగా ఆ పర్టికులర్ ఎనర్జీని సక్ చేసేస్తుంది అనమాట. వేరే గ్రహాలతో కలిసి ఉంటే ఆ యొక్క ఎనర్జీ రాహుకేతుకు ఉంటుంది.
ఓకే. ఓకే.
ఆస్ట్రోనామికల్ ఇది ఎందుకంటే ఇది ఆస్ట్రోనామికల్ పాయింట్ ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది జ్యోతిష్యంని బిలీవ్ చేయని వాళ్ళు ఎవరైతే ఉంటారో సైంటిఫిక్ రీజన్ గా బ్లాక్ హోల్స్ అని చెప్పుకుంటూ ఉంటాం అనమాట.
అవును. అవును.
మనకి ఇప్పటి వరకు సైంటిస్టులు కూడా ప్రాపర్ గా డిస్కవర్ చేయలేదు ఆ బ్లాక్ హోల్స్ ఎనర్జీ అనేది ఏంటి అంటే. ఒక వాక్యూమ్ లాంటి ఎనర్జీ ఉంటుంది. ఇప్పుడు వాక్యూమ్ క్లీనర్ లో మనం ఎట్లాగైతే సకిన్ చేస్తామో ఈ రాహుకేతు ఎనర్జీ కూడా ఇంచుమించు అట్లాగే ఉంటుంది అనమాట.
అవును. అవును.
సకిన్ చేసేసే ఎనర్జీ ఉంటుంది వామ్ హోల్స్.
ఓకే.
సో ఇది మెయిన్ ప్రామినెన్స్ అయిపోతుంది. ఎక్కడైతే మన జన్మ జాతకంలో రాహు ప్లేస్మెంట్ ఉంటుందో ఆ రాహు ప్లేస్మెంట్ కి సంబంధించి మనకి ఈ లైఫ్ లో కర్మస్ కనెక్ట్ అయి ఉంటాయి అన్నమాట.
ఓకే.
అంటే మనం పాస్ట్ లైఫ్ లో సగంలో వదిలేసి వచ్చిన ఏవైతే బ్యాలెన్స్ ఉంటుందో అదంతా కూడా ఈ జన్మలో క్లియర్ చేసుకోవడానికి రాహు ఎక్కడైతే ఉంటారో అది మనకి సిగ్నిఫికెన్స్ అయిపోతుంది.
ఓకే.
అదే కేతు ఎక్కడైతే ఉన్నారో ఆల్రెడీ మనం ఆ పర్టిక్యులర్ భావాన్ని మాస్టరీ వచ్చేసింది, అంటే ఒక పిహెచ్డి లెవెల్లో మనం మాస్టరీ సంపాదించేసుకున్నట్టు అనమాట. సో దానిపైన అంత క్యూరియాసిటీ ఉండదు. సో కేతు ఎక్కడైతే రాహు ఉంటుందో అక్కడే ఉంటుంది అనమాట.
ఓకే.
మనకి టాప్ లెవెల్ పోలీస్ ఆఫీసర్స్ అవ్వచ్చు, పాలిటీషియన్స్ అవ్వచ్చు, ఆ లేకపోతే మనకి సినీ ఫీల్డ్ లో క్లిక్ అయ్యే వాళ్ళు, వీళ్ళందరికీ కూడా రాహు చాలా ప్రామినెంట్ గా ఉంటుంది అనమాట.
అవును. ఓకే.
సో ఎక్కడ వెళ్ళినా సరే ఆ కరిస్మా వచ్చేస్తుంది వీళ్ళకి, ఆ స్టామినా, కరిస్మా, కరేజ్ అనేది ఒకటి వచ్చేస్తుంది, ధైర్యం వచ్చేస్తుంది అనమాట.
అవును.
కేతుకు వచ్చేసరికి ఏంటంటే ఎవరి జన్మ జాతకంలో అయినా సరే కేతు చాలా మంచి భావాలలో ఉండి గురువు గురువుతో కలిసి ఉన్నా లేకపోతే రవితో కలిసి ఉన్నా ఇట్లాంటి కాంబినేషన్స్ కొద్దిపాటిగా మనకి స్పిరిచువల్ అవేక్నింగ్ కి కూడా ఆధ్యాత్మికమైన దారిలోకి తీసుకెళ్లడానికి పాసిబిలిటీ ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు గురు ఏమో మనకి రిలీజియస్ కంటెంట్ చూపిస్తే, కేతు వచ్చేసి ఏంటంటే మెటాఫిజికల్ అన్నమాట.
అవును.
అంటే మనకి రిలీజన్ కంటే కూడా ఒక స్టెప్ అధికంగా ఉండే ఒక దారిలోకి మనల్ని కేతు తీసుకెళ్తారు అనమాట.
ఓకే.
ఒక మోక్ష మార్గంలోకి తీసుకెళ్లడానికి మనకి కేతు చాలా ఇంపార్టెంట్ అయిపోతుంది. రాహు ఏంటంటే మనకి ప్రజెంట్ లైఫ్ లీడ్ చేయడానికి. మనకి వాస్తు ప్రకారం చూసుకుంటే మెయిన్ డోర్ వచ్చేసి రాహు అండ్ బ్యాక్ డోర్ వచ్చేసి కేతు అన్నమాట.
ఓకే.
సో అందుకే మనకి మెయిన్ గా ఏం చెప్తారంటే మెయిన్ డోర్ దగ్గర ప్రతిరోజు పసుపుతో కడిగి గడపని కడిగి పూజ చేసుకోవాలి అని ఎందుకు చెప్తూ ఉంటారంటే, రాహు ఎక్కడైతే స్థిరంగా ఉంటారో అక్కడ నెగిటివ్ ఎనర్జీ ఎక్కువ ఉంటుంది.
ఓకే.
ఆ నెగిటివ్ ఎనర్జీ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ క్లియరెన్స్ ఒకటి మాత్రము రెగ్యులర్ గా చేసుకుంటూ ఉండాలన్నమాట. సో ఎవ్రీ ఫ్రైడే పసుపుతో కడిగేసేసి పసుపుతో బొట్లు పెట్టి పో పోగొట్టుకోవడానికి, ముగ్గులు వేసుకొని పెట్టుకోవడానికి, నీట్ గా అలంకరించుకోవడానికి, అదొక పాజిటివిటీ క్రియేట్ చేయడానికి.
నెగిటివిటీని పోగొట్టుకోవడానికి. ఓకే.
అండ్ బాత్రూమ్స్ ని కూడా మనకి రాహుతోనే కనెక్ట్ చేస్తారు.
ఓకే.
సో అది ఎప్పుడైనా సరే ఎక్కడైనా ఎవరింట్లో అయినా సరే నెగిటివ్ ఎనర్జీ ఉందంటే మాక్సిమం మనకి సౌత్ వెస్ట్ డైరెక్షన్ అంటే నైరుతి దిక్కున ఉండే ఆ డైరెక్షన్ ఒకటి, బాత్రూమ్స్ ఒకటి, ఈ టూ ప్లేసెస్ చాలా క్లీన్ గా పెట్టుకోవడానికి మాక్సిమం ట్రై చేయాలన్నమాట.
ఓకే.
ఎవరింట్లో అయినా వైబ్ బాగాలేదు అని అంటే ఫస్ట్ వాళ్ళకి ప్రాబ్లం వచ్చేది టాయిలెట్స్ దగ్గర నుంచి ప్రాబ్లం వస్తుంది. Like plumbing plumbing issues frequent గా రావడము, వాటర్ లీకేజెస్ అవ్వడము, ఇవన్నీ ఉంటాయి అన్నమాట.
ఓకే.
సో మెయిన్ గా ఈ రాహుకేతు మనకి చెప్పేది ఏంటంటే కర్మిక్ బ్యాగేజ్ ఒక బాండేజ్ లోకి తీసుకెళ్లి ఆ గత జన్మలో నుంచి అవుట్ స్టాండింగ్ బ్యాలెన్స్ ఏదైతే ఉంటుందో అది క్లియర్ చేసుకోవడానికి యూజ్ అయ్యే గ్రహాలు అనమాట. బేసికలీ దీని ఇన్ఫ్లుయెన్స్ మాత్రం చాలా ఎక్కువ ఉంటుంది. ఆ వాటి నుంచి వచ్చే ప్రాబ్లమ్స్ అన్నిటినీ కూడా శాపాలు కిందకే కన్సిడర్ చేస్తారు, దోషాలు కంటే కూడా శాపాల కిందకే కన్సిడర్ చేస్తారు.
ఓకే.
ఆ ఏ గ్రహతో ఏ గ్రహతో కలిసి ఉంటే ఆ గ్రహానికి సంబంధించిన శాపం మనకి రాహుకేతు సిగ్నిఫై చేస్తాయి అన్నమాట.
మ్యామ్, ఇప్పుడు karkataka Rasi వాళ్ళకి కనుక వాళ్ళ రాశిలో రాహు లేదా కేతు ఉంటే ఎలా ఉంటుందో ఒకసారి వివరించండి.
కర్కాటక రాశిలో గనక రాహు కానీ కేతు కానీ ఉంటే రిజల్ట్స్ ఎట్లా ఉంటాయంటే, ఫర్ ఎగ్జాంపుల్ రాహు కర్కాటక రాశిలో ఉంటే ఆ గత జన్మలో వీళ్ళు ఆ ఇమోషన్స్ ని పెద్దగా లెక్క చేయలేదన్నమాట. సో వీళ్ళకి ఈ లైఫ్ కి వచ్చేసరికి ఏంటి అంటే ఆ karkataka Rasi మనకి జనరల్ గా మనకి మాతృస్థానంగా చెప్పుకుంటాము.
అవును.
ఆ డొమెస్టిక్ పీస్ అంటే ఇంటి వాతావరణానికి సంబంధించిన మనకి మానసిక ప్రశాంతత ఇవన్నీ చెప్పుకుంటాము. And at the same time fixed assets, okay, మనకి స్థిరాస్తులకి కూడా మనకి ఫోర్త్ హౌస్ చాలా ప్రామినెన్స్ అవుతుంది కాబట్టి అదొకటి. ఆ అండ్ మన మెంటల్ పీస్, మొరాలిటీ, ఓకే, మన మారల్స్ ఎట్లా ఉన్నాయి అనే ఒక సిగ్నిఫికెన్స్ కూడా ఇక్కడ చూసుకుంటాం కాబట్టి రాహు ఎప్పుడైతే కర్కాటక రాశిలోకి ఎంటర్ అవుతారో అబ్సెషన్ వచ్చేస్తుంది అనమాట. అబ్సెషన్ దేనికి వస్తుందంటే ఇమోషన్స్ కి సంబంధించి అబ్సెషన్, ఎదుటి వాళ్ళని కంట్రోల్ అంటే ఇమోషనల్ గా కంట్రోల్ చేయడం, ఇమోషనల్ గా బ్లాక్ మెయిల్ చేసేయడము, అంటే వీళ్ళకి ఒక ఇన్సెక్యూరిటీ ఫీలింగ్స్ వచ్చేస్తాయి అనమాట.
ఓకే. ఓకే.
ఎందుకంటే karkataka Rasi మనకి ఇన్సెక్యూరిటీ, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్సెస్ కూడా చూపిస్తుంది కాబట్టి ఒక రకంగా వీళ్ళు ఇన్ఫీరియర్ గా ఫీల్ అవ్వడం స్టార్ట్ అవుతుంది.
అవును.
అండ్ రాహు ఇక్కడ శత్రుస్థానంలోకి వెళ్ళిపోతారు అనమాట. చంద్రుడు అధిపతి అవుతారు karkataka Rasi కాబట్టి. ఒక ఫెమినైన్ ప్లానెట్, ఒక స్త్రీతత్వానికి సంబంధించిన రా గ్రహము మళ్ళీ స్త్రీతత్వానికి సంబంధించిన రాశిలోకి వెళ్ళడము అండ్ హైలీ ఇమోషనల్ సైన్ లోకి వెళ్ళడం ఏంటంటే వీళ్ళకి కేవలం వాళ్ళ ఇమోషన్స్ గురించి మాత్రమే ఆలోచన ఉంటుందన్నమాట. ఇంకా అవతల వాళ్ళ ఇమోషన్స్ గురించి పెద్దగా పట్టించుకోరు. నే నా నాకు ఇప్పుడు ఏడుపు వస్తుందంటే నేను అసలు ఆ పరిసరాలు ఎట్లా ఉన్నాయో కూడా చూసుకోకుండా ఏడ్చేయడం అన్నమాట.
నేను ఏడ్ చేస్తాను.
నేను ఏడ్చేస్తాను, నేను ఏడుస్తున్నాను, నన్ను అందరు చూడండి, నన్ను ఓదార్చండి అనే ఒక ఫీలింగ్ లో ఉంటారనమాట. సో ఇది ఎప్పటి వరకు ఉంటుందంటే కనీసం ఒక నలభై రెండు సంవత్సరాలు వచ్చేంత వరకు ఉంటుంది వీళ్ళకి, Forty two years.
ఓకే.
ఎందుకంటే రాహు నలభై రెండవ సంవత్సరంకి మెచ్యూరిటీ వస్తుంది అనమాట రాహుకి. అంటే అప్పటి వరకు కూడా రాహు కర్కాటక రాశిలో ఉండే వాళ్ళకి మెయిన్ లెసన్ ఏంటి అంటే ఎదుటి వాళ్ళ పైన వాళ్ళ యొక్క ఇమోషనల్ డిపెండెన్సీ ఉండకుండా ఇండిపెండెంట్ గా ఇంటెలిజెన్స్ గా ఇమోషనల్ ఇంటెలిజెన్స్ ని వాళ్ళు కంట్రోల్లోకి తీసుకొని రిలేషన్షిప్స్ ని ఎక్కువ హ్యాండిల్ చేయడము. కంట్రోల్ చేయకూడదు, హ్యాండిల్ చేయాలి. కంట్రోల్ చేస్తున్న కొద్దిగా ఏమవుతుందంటే అది ఒక డిసార్డర్ లాగా అయిపోతుందంట, ఒక సైకలాజికల్ డిసార్డర్ లాగా అయిపోతుందండి. అండ్ ఇన్సెక్యూరిటీ పెరిగిపోతుంది చాలా, చీకటి అంటే భయము, ఎవరన్నా చుట్టుపక్కల ఎవరు లేకపోతే భయము, ఇలాంటివి. కాకపోతే పాజిటివ్ సైడ్ రాహు కర్కాటక రాశిలో ఉంటే ఏంటంటే ఎక్స్ట్రీమ్లీ ఇంట్యూటివ్ అయిపోతారు అనమాట. ఇంట్యూషన్ అంటే మనకి ముందు జరిగే విషయాలన్నీ తెలిసిపోవడము, వాళ్ళల్లో మెడిటేషన్ చేసుకోవడానికి హెల్ప్ అవ్వడము, అండ్ సైకిక్ మీడియంస్ అంటూ ఉంటారు అనమాట.
ఓకే.
అంటే వేరే డైమెన్షన్ లో ఉన్న వాళ్ళతోటి త్రూ మైండ్, త్రూ టెలిపోర్టేషన్ త్రూగా మనకి కమ్యూనికేషన్ చేసే ఒక పాసిబిలిటీ ఛానలైజింగ్ చేసుకోవడానికి హెల్ప్ అవుతుంది. మెడికల్ ఫీల్డ్ లో ఉన్న వాళ్ళకి మంచి రిజల్ట్స్ వస్తాయి. ఫార్మస్యూటికల్ బిజినెస్ లో ఉన్న వాళ్ళకి ఫార్మాస్యూటికల్ సబ్జెక్ట్స్ చదవడానికి కూడా రాహు కర్కాటక రాశిలో చాలా మట్టుకు హెల్ప్ అవుతుంది అనమాట. అండ్ కర్కాటక రాశి మనకి లిక్విడ్ తోటి కనెక్షన్ కూడా ఉంటుంది. అక్కడ ఆశ్లేష నక్షత్రం కూడా ఉంటుంది. అంటే మూడు నక్షత్రాలు ఉంటాయి, పునర్వసు, పుష్య, ఆశ్లేష.
అవును.
రకరకాల డిఫరెన్సెస్ మనకి ఉంటాయి అన్నమాట. కానీ ఆశ్లేషలో రాహు ఉంటే కనుక చాలా ఎక్స్ట్రీమ్లీ మ్యానిపులేటివ్ అయిపోతారు అనమాట వీళ్ళు.
ఓకే.
వీళ్ళు మ్యానిపులేటివ్ అయిపోయినప్పుడు ఏంటంటే ఈదర్ వీళ్ళు మ్యానిపులేషన్ చేయడానికి పాసిబిలిటీ ఉంటుంది, లేదా వీళ్ళు ఇమోషనల్ బ్లాక్మెయిల్, ఇమోషనల్ మ్యానిపులేషన్ కి లోన్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి అన్నమాట.
ఓకే.
సో ఎప్పుడైనా అలాంటి పరిస్థితులు వస్తున్నాయి అని అనుకుంటే ఒక బౌండరీ గీసుకొని ఆ బౌండరీలో ఉండి అబ్జర్వ్ చేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. అది వాళ్ళకున్న మెయిన్ లెసన్ అనమాట. థీమ్ ఆఫ్ the life ఏంటి అంటే ఇది. ఎస్పెషల్లీ రాహు కర్కాటక రాశిలో ఉండి ఆ దశ అంతర్దశలు వచ్చినప్పుడు కొద్దిగా ఇమోషనల్ టర్మాయిల్ జరిగే సంఘటనలు వీళ్ళ లైఫ్ లో జరిగే ఛాన్సెస్ ఉంటాయి. మదర్ అంటే చాలా ఆబ్సెషన్ పెరిగిపోతుంది, అంటే తల్లితోటి చాలా క్లోజ్నెస్ ఎక్కువ ఉంటుంది అనమాట.
ఓకే.
ఈ అంటే మదర్ ఎలాగైతే వీళ్ళని ప్రేమిస్తారో వాళ్ళ లైఫ్ లో అందరూ అట్లాగే ప్రేమించాలని ఒక మైండ్ సెట్ కూడా ఉండడము ఇది ఒక నెగిటివ్ ఆస్పెక్ట్ అనమాట.
ఓకే.
సో బాటమ్ లైన్ చెప్పేది ఏంటంటే ఎదుటి వాళ్ళ దగ్గర నుంచి ఇమోషనల్ సపోర్ట్ వెతుక్కోకుండా, ఇమోషనల్ డిపెండెన్స్ వెతుక్కోకుండా వీళ్ళ కంట్రోల్లో వీళ్ళు ఉండి వీళ్ళ ఎమోషన్స్ ని వీళ్ళు ఛానలైజ్ చేసుకుంటే ఈ ప్లేస్మెంట్ వీళ్ళకి ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తాయి. అదే కేతు క్యాన్సర్ లో ఉంటే ఏంటంటే గత జన్మలో చాలా ఎమోషనల్ బర్డన్స్ తీసేసుకొని ఈ జన్మలోకి వచ్చేసరికి ఏంటంటే వీళ్ళ డ్యూటీ ఎట్లయిపోతుంది అంటే కేతు కర్కాటక రాశిలో ఉన్న ఫోర్త్ హౌస్ లో పడిన ఈ ఇంటి వాతావరణానికి సంబంధించి వీళ్ళు ఎట్లా ఫీల్ అవుతారంటే నేను ఒక ఒక సెక్యూరిటీ గార్డ్ లాగా నా ఇంటి వాతావరణాన్ని నేను కంట్రోల్ చేసుకోవాలి, నేను ప్రొటెక్ట్ చేయాలి, వాళ్ళకి కావాల్సినవన్నీ నేను ఇస్తూ ఉండాలి, ఒక ప్రొవైడర్ అయిపోతారు అనమాట. ఇక్కడ కేతు వాళ్ళకి ఎమోషనల్ నర్చరింగ్ కావాలంటే ఇప్పుడు రాహు ఏంటంటే ఎదుటి వాళ్ళ పైన నిలబడతారు, కేతు కర్కాటక వచ్చేసరికి ఏంటంటే వీళ్ళు ఇవ్వడం అనమాట.
కానీ కేతు ఏమో తను ఇంకొకళ్ళకి. Okay okay.
So ఇక్కడ ఇమోషనల్ గా డ్రైన్ అవ్వడం స్టార్ట్ అవుతారు అనమాట. వీళ్ళకి తెలీదు, బౌండరీస్ గీసుకోలేరు అనమాట. వీళ్ళకి ఆల్వేస్ ఇవ్వడం ఇవ్వడం ఇవ్వడమే తెలుసు కాబట్టి ఆ ఇమోషనల్ కంట్రోల్ ఉండకుండా ఆ అందరికీ వాళ్ళ ఇమోషనల్ సపోర్ట్ చేస్తూ వచ్చేసరికి ఏంటంటే డ్రైన్ అయిపోవడం అనమాట. సో ఒకనొక స్టేజ్ వచ్చేసరికి వీళ్ళకి ఎలాంటి ఆలోచన వస్తుందంటే నేను అందరికీ ఇమోషనల్ గా సపోర్ట్ చేస్తున్నాను కదా, నాకెవరు సపోర్ట్ చేస్తారు?
నాకు ఎవరు సపోర్ట్ చేయట్లేదు. అవును.
సో ఇది కూడా ఒక రకంగా బ్యాడ్, ఎందుకంటే ఎనర్జీ అనేది మనం చాలా ప్రొటెక్ట్ చేసుకోవాలి. ఎనర్జీ is money అని చెప్పేసి కూడా అంటారు అనమాట. Money not in the sense ఏదో ఫిజికల్ మనీ లాగా కాదు కానీ బట్ ఎనర్జీని మనం ఎవరికి పడితే వాళ్ళకి దారపోయలేము అనమాట. సో కొద్దిగా కంట్రోలింగ్ లో ఉండాలి. సో ఈ పర్టిక్యులర్ ప్లేస్మెంట్స్ లో ఉన్నప్పుడు కేతు కర్కాటక రాశిలో ఉన్నప్పుడు తల్లి తరఫున వాళ్ళకి కానీ తల్లికి కానీ కొద్దిపాటిగా కర్మ కనెక్ట్ అయి ఉంటుంది అనమాట. అంటే ఇదర్ మదర్ వాళ్ళ లైఫ్ లో ఉండొచ్చు, ఉన్నా కూడా మదర్ కూడా ఇమోషనల్ గా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. లేదా ఒకవేళ మదర్ లేకపోతే మదర్ తరఫున వాళ్ళకి కొద్దిగా ఆ రెస్పాన్సిబిలిటీస్ తీసుకునే ఛాన్సెస్ కూడా వీళ్ళకి వచ్చేస్తాయి అనమాట. అనుకోకుండా they will start taking the role of a mother. So ఇది ఒక ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి కొద్దిగా బౌండరీస్ గీసుకుంటే సరిపోతుంది.
Okay.
అక్కడ ఆబ్సెషన్ ఉంటుంది, ఇక్కడ ఇవ్వడం ఎక్కువ ఉంటుంది. సో ఈ రెండింటిని మనము బ్యాలెన్స్ చేసుకోవాలి కాబట్టి జనరల్ గా చంద్రుడికి మెయిన్ మనకి ఎక్కడైతే ఈ గ్రహాలు ఛాయాగ్రహాలు ఉంటాయో అక్కడ ఆ పర్టికులర్ రాశి లార్డ్స్ ని మనము కన్సిడరేషన్ చేసుకుంటే వాళ్ళ యొక్క ఎనర్జీస్ ని టేక్ ఓవర్ చేస్తారు. కాబట్టి చంద్రుడికి ప్రతి సోమవారం రోజు చంద్రో చంద్రోదయం అంటే ఈవినింగ్స్ మనకి ఉంటది కదా, ఆ టైంలో చంద్రాష్టకం చదువుకోవడము, దుర్గా సప్తశతి చదువుకోవడము, రాహుకి ఆ మండేస్ ఉపవాసాలు ఉండడము, ఎస్పెషల్లీ ఈ పర్టిక్యులర్ ప్లేస్మెంట్స్ కి ఆ చంద్రగాయత్రి మంత్రం చాంటింగ్ చేసుకోవడము అండ్ సర్పదేవతలకి పాలు పోయడం.
Evenings. Okay.
ఎందుకంటే మెయిన్ karkataka Rasi మిల్క్ తోటి కూడా మనం కనెక్ట్ చేస్తాం కాబట్టి రాహు కేతుకి సంబంధించి మండేస్ పాము పుట్టలు దగ్గరలో ఉన్న పాము పుట్టలు లేకపోతే సర్ప విగ్రహాలు ఉన్నా సరే వాళ్ళకి అక్కడ వెళ్ళి పాలు పోసేసి తెల్ల పుష్పాలు సమర్పించుకుంటే కూడా వీళ్ళకి కొద్దిపాటిగా రిలీఫ్ ఉంటుంది.
ఓకే, మరి చూసారు కదా karkataka Rasi వాళ్ళకి రాహు లేదా కేతు వాళ్ళ రాశిలో ఉంటే ఎలా ఉంటుందో. చాలా చక్కగా వివరించినందుకు thank you so much ma'am. మరి మేడం చెప్పిన రెమెడీస్ అన్నింటినీ నీట్గా ఉపయోగించుకొని మీ దా మీ జీవితాన్ని మంచి దారిలో పెట్టుకుంటారని ఆశిస్తూ మన రాశితో కలుద్దాం. అంతవరకు సెలవు.